Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈరోజు మనము క్లాస్ 2లో ఏం నేర్చుకోబోతున్నామంటే types of trends in stock market. అంటే స్టాక్ మార్కెట్లో ఎన్ని రకాల ట్రెండ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ స్టాక్ మార్కెట్స్లో కేవలం 3 రకాల ట్రెండ్స్ మాత్రమే ఉంటాయి. జస్ట్ ఈ 3 రకాల ట్రెండ్స్ని మీరు ఐడెంటిఫై చేసినప్పుడు మీరు ప్రాఫిట్స్ బాగా తీసుకోవడం జరుగుతుంది. లేదా ఏదైనా ఒక స్టాక్లో షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే సరైన ప్రైస్లో ఎంట్రీ ఇవ్వడానికి జరుగుతుంది. లేకపోతే చాలాసార్లు ట్రెండ్ కంప్లీట్ అయ్యే టైంలో మనం ఎంట్రీ ఇచ్చేసి అరే నేను కొన్న వెంటనే స్టాక్ మొత్తం పడిపోయింది అనుకుంటారు. లేదా ఇంతవరకు బాగా కింద పడింది, నేను కొన్న వెంటనే మళ్ళీ రివర్స్ ట్రేడ్ అయితే పైకి వస్తుంది అనుకుంటారు. అది ఇంట్రాడేలో అయినా కానీ షార్ట్ టర్మ్కైనా లాంగ్ టర్మ్కైనా ట్రెండ్ అనేది మనకు తెలిసి ఉండాల. ట్రెండ్ is friend, ట్రెండే మన ఫ్రెండ్ లాగా ఉంటుంది స్టాక్ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ట్రెండ్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి అప్ ట్రెండు, 2 డౌన్ ట్రెండు, 3 సైడ్ వేజ్. సో ఇది క్లాస్ 2 అనమాట. ఇంతకుముందు క్లాస్ 1లో రెసిస్టెన్స్ అంటే ఏంటో మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు అప్ ట్రెండ్ గురించి మనం తెలుసుకుందాం. మీరు ఇక్కడ గమనించినట్లయితే చార్ట్లో చూడండి, మనం ఎటువంటి ఎడిటింగ్ లేకుండా ఈ విధంగా ఆల్రెడీ జరిగిపోయిన ఒక స్టాక్ గురించి చెప్తున్నాం. ఏమి ఆ స్టాక్ అంటే బాగా గమనించినట్లయితే ఏషియన్ పెయింట్స్ లిమిటెడ్. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఏషియన్ పెయింట్స్ గురించి ఇక్కడ చూడండి. ఈ విధంగా దీన్ని అప్ ట్రెండ్ అంటాం. అప్ ట్రెండ్ అవ్వడానికి కావాల్సిన ప్యాటర్న్ ఏంటంటే ఇంతకు ముందున్న హై కంటే నెక్స్ట్ ఒక హై దాని పైన క్లోజ్ అవుతుంది. సో దీన్ని ఈ చార్ట్లో చూపించినట్లు మీరు గమనించినట్లయితే హయ్యర్ హై అవుతుంది. నెక్స్ట్ దానికన్నా హైలో ప్రైస్ క్లోజ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి డౌన్ సైడ్కి ర్యాలీ అవుతుంది. సో ఈ విధంగా చూస్తే హై టు హై క్లోజ్ అవ్వడాన్ని హయ్యర్ హై అంటారు. అదే అప్ ట్రెండ్లో ఇంచుమించు 45 డిగ్రీ యాంగిల్లో మనకు పైకి పోతుంటుంది, లేదా అంతకన్నా ఎబోవ్ 45 డిగ్రీ కంటే ఎబోవ్ ఉన్న యాంగిల్లో ఇది అప్ సైడ్కి పోతూ ఉంటుంది ఈ ట్రెండ్ని. సో దాని యొక్క లోస్ మీరు గమనించినట్లయితే ముందున్న లోస్ కంటే ఇప్పుడున్న లో అది దానికి పైన క్లోజ్ అవుతుంది. సో లో, higher low, higher low, higher low, ఇది ఒక అప్ ట్రెండ్ ప్యాటర్న్ అవుతుంది. సో ఇది ప్యాటర్న్ అవ్వకముందే బిగినింగ్లోనే మనం ఎలా కనుక్కోవాలనుకుంటే ఈ విధంగా మనము కింద లోస్ని కలుపుతూ ఒక లైన్ గీస్తే అది 45 డిగ్రీ యాంగిల్లో కానీ అంతకన్నా ఎబో యాంగిల్లో కానీ అది అప్ సైడ్కి మూవ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని ఏమంటామంటే అప్ ట్రెండ్ అంటాం. ఒకవేళ ఈ ట్రెండ్ గిన బ్రేక్ అయితే ఏ విధంగా ఫాల్ ఉంటుందో మనకు ఇక్కడే ఈ వీడియోలో కూడా తెలుస్తుంది. ఏమవుతుందో ఇక్కడ బాగా గమనించండి. ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకుంది అప్ ట్రెండ్లో. ఇది ఎప్పుడైతే ఈ యొక్క ట్రెండ్ని బ్రేక్ ఇచ్చిందో డౌన్ సైడ్కి గమనించండి, ఇంత ఫాల్ అనేది మనకి జరగడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఈ విధంగా ట్రెండ్ తెలియకపోయినా ట్రెండ్ కంప్లీట్ అయ్యే టైంలో మీరు ఎంట్రీ పొజిషన్ తీసుకున్న, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ యొక్క వాల్యూలో మీరు ఎక్కడెక్కడన్నా తీసుకుంటున్నారు ఒక పొజిషన్, అంటే ఏషియన్ పెయింట్స్ ఎక్కడో చూశారు లేదా ఎక్కడో గమనించారు, అరే ఇది కంటిన్యూగా అప్ ట్రెండ్ వెళ్తుందని. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్కడన్నా కానీ 3000 దగ్గర తీసుకున్నారనుకుందాం, 3300 దగ్గర ఇప్పుడు సెప్టెంబర్లో తీసుకున్న తర్వాత ఇక్కడ బాగా గమనించండి. ఇప్పుడు నేను ఇవి హైడ్ చేస్తున్నాను కొద్దిసేపు అర్థం అవడానికి. ఈ ప్లేస్లో మీరు తీసుకున్నారు. ఈ ప్లేస్లో మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ ఏమైంది, ఫస్ట్ గమనిస్తే ఇది ఒక రెసిస్టెన్సీ ఏర్పడింది. ఇక్కడ బాగా గమనించండి, ఇది ఒక రెసిస్టెన్సీ ఏర్పడింది. రెసిస్టెన్సీకి మనం రెడ్ కలర్ లైన్ అప్లై చేస్తాం అర్థం అవడానికి. ఇది ఒక రెసిస్టెన్సీ ఏర్పడింది. సో ఈ రెసిస్టెన్సీ దగ్గర మీకు తెలియక ఆ రెసిస్టెన్సీకి బిలో ఇక్కడ ఆల్రెడీ మీరు చేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడైనా కానీ కొత్త పొజిషన్ ఎప్పుడు తీసుకుంటారంటే ఇంతకు ఉన్న ప్రీవియస్ హైని ఈ విధంగా బ్రేక్అవుట్ ఇవ్వాల. ఇప్పుడు చూడండి, ఇక్కడ కాదు తీసుకోవాల్సి ఉండేది. ఎప్పుడైనా కానీ ఇట్లా ప్రీవియస్ హైని బ్రేక్అవుట్ ఇచ్చి ఇక్కడ ప్రీవియస్ హై లేదా రెసిస్టెన్సీ అంటాం, ఆ రెసిస్టెన్సీని బ్రేక్అవుట్ ఇచ్చి సస్టైన్ అయిన తర్వాతే నెక్స్ట్ కొత్త బయ్యర్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీకు తెలియక ఈ యొక్క హై వాల్యూలు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, బ్లూ కలర్ యారో మార్క్ కనిపిస్తుంది. ఈ యొక్క హైలో మీరు బై చేయడం జరుగుతుంది. సో మీకు ట్రెండ్ తెలియదు కాబట్టి సో దాని తర్వాత 1 or 2 డేస్లో మీకు నిదానంగా నిదానంగా చూస్తే ఎందుకు మీకు లాస్ వస్తుంది ఇక్కడ అన్ని చూస్తే ఇక్కడ గమనించండి. ఈ యొక్క లోస్ ఉన్నాయి కదా, ఈ యొక్క లో చూడండి, ఇక్కడ మనం ఒక లైన్ అప్లై చేస్తున్నాం. ఇక్కడ బాగా గమనించినట్లయితే ఇది ఒక ట్రెండ్ అనమాట. ఈ అప్ ట్రెండ్ అనేది చూడండి, ఈ అప్ ట్రెండ్ని ఈ విధంగా బ్రేక్ అవుతుంది. మీకు తెలియక మీరు అక్కడ పొజిషన్ తీసుకున్నారు. దాని తర్వాత ఏమైంది, 2-3 డేస్లోనే దీని యొక్క వాల్యూ కిందకి ఈ విధంగా డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చింది. సో డౌన్ సైడ్కి బ్రేక్ ఇస్తే అప్పుడు మనకి ఏమైంది, బేరిష్ అయిపోయింది ట్రెండ్. సో సపోర్ట్ బ్రేక్ అయింది. ఎన్ని టైమ్స్, 1 2 3 4 టైమ్స్ సపోర్ట్ తీసుకుంది. ఆ యొక్క సపోర్ట్ని బ్రేక్ ఇచ్చేసింది డౌన్ సైడ్కి. సో అప్పుడు ఏమైందంటే ఏషియన్ పెయింట్స్లో ఫాల్ స్టార్ట్ అయింది. మీకు అది విషయం తెలియక అక్కడ మీరు బై చేయడం వల్ల ఏమవుతుందంటే, అరే ఇంతవరకు స్టాకు కంటిన్యూగా పెరిగింది, 2880 నుంచి 3300 వరకు పెరిగింది, నేను కొన్న తర్వాతనే స్టాకు పడుతుంది అని మీరు అనుకుంటారు. సో ఇందుకోసము మనకు ట్రెండ్స్ అనేది ఖచ్చితంగా తెలిసిండల్లా. సో ఇది అప్ ట్రెండ్. అప్ ట్రెండ్లో మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్స్ 4 టైమ్స్ తీసుకుంది. ఈ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్స్ అప్ ట్రెండ్ని బ్రేక్ అయితే డౌన్ సైడ్కి ఎలా ఏషియన్ పెయింట్స్లో ఫాల్ అయిందో ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది డే టైం ఫ్రేమ్లో మనం అప్లై చేసాము. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనము డౌన్ ట్రెండ్ ఏ విధంగా యాక్టివ్ అవుతుంది, దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో సైడ్ వేస్ ఎలా ఉంటుందని చూపిస్తాం. ఈరోజు క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాము, అప్ ట్రెండ్ అంటే ఏంటి, అప్ ట్రెండ్ని కింద మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ వస్తుంది, అప్ ట్రెండ్కి మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్స్ బ్రేక్ అయితే డౌన్ సైడ్కి ఎట్లా ఫాల్ ఉంటుంది. సో ఇక్కడ రెండు సబ్జెక్టులు తెలుసుకున్నాం. ఒకటి అప్ ట్రెండ్, అప్ ట్రెండ్తో మల్టిపుల్ టైమ్స్ సపోర్టు, ఆ సపోర్టు డౌన్ సైడ్కి బ్రేక్ అయితే ఏ విధంగా స్పీడ్ ఫాల్ ఉంటుంది కిందికి అనేసి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము చాలా మంచి సబ్జెక్ట్ని చెప్పడానికి ట్రై చేస్తున్నాం. మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా, మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు. దయచేసి మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబు, మీరు చేసే లైకు, మీరు చేసే షేరు మన ఛానల్కి చాలా బూస్ట్ ఇచ్చినట్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితేనే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.